POW జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సంధ్యక్క అక్కను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతాను.
సరే కామ్రేడ్స్, ఇప్పుడే మన పార్టీ అగ్రనేత ఎస్వి అన్న కామ్రేడ్ రాధక్క గురించి చెప్పారు. ప్రత్యక్షంగా ఆమెతోటి అనుబంధం ఉన్నటువంటి ఎన్నో అనుభవాలు మనతో పంచు. అసలు రాధక్క జీవితం ఎంత తెలుసుకుంటే అంత స్ఫూర్తి కలిగించే విధంగా ఉంది. రాధక్క నాకు కూడా తెలుసు. విమోచన ఆఫీస్లో ఉన్నప్పుడు కొన్నిసార్లు కలిసాం. ఆమె అటు ఇటు పోతూ మమ్మల్ని తోడు తీసుకెళ్లేది, అట్లా కొద్దిగా అనుబంధం ఉంది. నా చిన్నప్పుడు మేము నిర్మల్లో అటు ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చి వెళ్ళిన కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. సరే, ఆమెతో నాకున్న అనుబంధం జ్ఞాపకాల కన్నా విలువైనవి ఆమె జీవితం, ఎంతో విలువైనది ఆమె జీవితం. మాతృక పత్రికలో వచ్చింది. మన పార్టీ శ్రేణుల దగ్గర ఆమె గురించి గొర్రెపాటి మాధవరావు గారు రాసిన వ్యాసం ఉంది. వీలైతే అందరూ కూడా అది చదివితే ఇంకా ఆమె గురించి చాలా లోతైన విషయాన్ని మనం తెలుసుకోగలుగుతాం. చాలా అద్భుతంగా రాధక్క జీవితం గురించి రాస్తూ రాధక్కని నిర్మల రాధక్కగా మారిన వైనాన్ని చెప్తూ ఆయన అద్భుతంగా ఉద్యమాన్ని సమీక్షించాడు. గోదావరిలో ప్రతిఘటన పోరాటాన్ని ఆవిష్కరించాడు. కీలకమైన ఘట్టాలని పేర్కొన్నాడు. ఉద్యమం ఎదుర్కొన్న అతివాద పోకడలని, మితవాద పోకడల్ని పేర్కొంటూ ఒక ప్రతిఘటన పోరాట పంథాలో అక్క పయనమైన తీరుని చాలా అద్భుతంగా ఆవిష్కరించారు మాధవన్న. అంతేకాదు, ఆమె వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్న అవమానాలు, చాలా అమానవీయమైనటువంటి పోకడలు అనేకం సమాజంలో ఉంటాయి. వాటిని ఆమె ఎదుర్కొన్న తీరు కూడా ఆయన చెప్పారు. ఆ సమాజం విప్లవోద్యమం తోటి సహచరులు, ఉద్యమకారులు, కామ్రేడ్స్ ఎట్లా ప్రవర్తించారు అనేది కూడా చెప్పారు. మాధవరావు గారు ఒక మాట అంటారు రాధక్క గురించి చెప్తూ, పితృస్వామ్య భావజాలాన్ని, ఫ్యూడల్ భావజాలాన్ని, ముఖ్యంగా ఒక భూస్వామ్య సంస్కృతిని వ్యతిరేకించేటువంటి వాళ్ళు, వాటికి వ్యతిరేకంగా పోరాడేటువంటి, ఒక భూస్వామ్య సంస్కృతికి వ్యతిరేకంగా పోరాడేటువంటి వాళ్ళు కూడా ఆ భూస్వామ్య సంస్కృతిని కలిగి ఉంటారు. ఆ ఫ్యూడల్ కల్చర్లో భాగమై ఉంటారు. దాని వల్లనే రాధక్క అన్ని అవమానాలకి అంత మనశ్శాంతిని కోల్పోయే స్థితికి వెళ్ళవలసి వచ్చింది అని చెప్తారు ఒక సందర్భం. ఏంటి రాధక్క జీవితం? ఎందుకు విప్లవోద్యమంలో తుపాకీ పట్టుకుని ప్రయాణమైనటువంటి ఆమె అన్ని అవమానాలు ఎందుకు ఎదుర్కోవాల్సి వచ్చింది? ఇప్పుడే కొన్ని ఎస్వన్ చెప్పారు. రాధక్క జీవితంలో పోరాటం ఉంది, త్యాగం ఉంది, పితృస్వామిక కుటుంబం పట్ల ధిక్కార స్వరం ఉంది, నిస్వార్థ భావం ఉంది.
ఏ ఉద్యమాలకైనా కొలమానం త్యాగం అంటారు. అటువంటి త్యాగాలకి కొదవలేని మన విప్లవోద్యమంలో ఆమె తుదకంట ప్రయాణం చేసింది. అంతేకాదు, ఆమె తుపాకీ పట్టుకున్న మొట్టమొదటి మహిళ, ప్రతిఘటన పోరాటంలో నాయకత్వం వహించినటువంటి మొట్టమొదటి మహిళ, ఆ పోరాట పంతాకి విప్లవోద్యమంలోకి ప్రయాణమైన మహిళగానే కాదు, రాష్ట్ర కమిటీ స్థాయికి చేరిన ఒక మొట్టమొదటి మహిళ. అంతేకాదు, ఆ విప్లవ పార్టీల్లో ఒకనొక పార్టీకి కేంద్ర కమిటీ కార్యదర్శిగా పనిచేసినటువంటి మొట్టమొదటి మహిళ. ఇన్ని ఇన్ని ఘనతలు ఆమె నమోదు చేసుకుంది. అంటే విప్లవోద్యమంలో ప్రయాణం అంత సులభం కాదు. ఎన్కౌంటర్లలో ఎదుర్కొంది, త్రుటిలో ప్రాణాపాయాలు తప్పించుకుంది. తుపాకీ పట్టుకుని నేరుగా ప్రత్యక్షంగా పోలీసులతో పోరాడిన దళాలకి నాయకత్వం వహించింది, దళ కమాండర్గా ఉంది. తాను నమ్మిన విప్లవోద్యమ బాటలో భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల విముక్తి కోసం ప్రతిఘటన పోరాట పంథా ఖచ్చితంగా అమలు చేయాలి అనుకుని ఒక గట్టి నిర్ణయం తీసుకుని వచ్చింది రాధక్క. ఆ రోజు పాలకొల్లు ప్లీనంలో సుదీర్ఘ పోరాటం చేసిన నాయకత్వం దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, తరుణ్ నాగిరెడ్డి గారు, చంద్రపుల్లారెడ్డి గారు, ఆనాడున్న పొట్ల రామనరసయ్య గారు, బత్తుల వెంకటేశ్వరరావు గారు లాంటి ఎందరితోటో ఆ రోజు వాళ్ళు దాన్ని అమలు చేస్తామని పొట్ల రామనరసయ్య గారు ములుగుకెళ్తే, చంద్రపుల్లారెడ్డి గారు ఇల్లెందుకు వస్తే ఆ పోరాటం ఆనాటికి తను విజయవాడలో ఒక కమ్యూనిస్టు పార్టీకి, మార్క్సిస్ట్ పార్టీకి కార్యకర్త మాత్రమే. ఆ రోజు ఒక పాలిటెక్నిక్ చదివారంటే ఎవరైనా మధ్యతరగతి కుటుంబాల్లో పాలిటెక్నిక్ చదివారంటే వాళ్ళకు ఉద్యోగాలు గ్యారంటీ. పాలిటెక్నిక్ చదివే ఉద్యోగాల కోసం చదువుతారు. అటువంటి ఉద్యోగం గ్యారంటీగా ఉన్నటువంటి పాలిటెక్నిక్ చదివి ఎంతో మంది పెద్ద పెద్ద ఉద్యోగాల్లో కూడా వెళ్ళిపోయారు. కానీ ఆమె ఉద్యోగం వైపు కాకుండా ఉద్యమం వైపు ఆలోచన చేసింది. మార్క్సిస్ట్ పార్టీ కార్యకర్తగా పార్టీ ఏం చెబితే ఆ పని చేసింది. అక్కడి నుంచి ఆ రోజు నాయకుల మధ్య జరిగిన చర్చలు, సైద్ధాంతిక చర్చలు అవన్నీ శ్రద్ధగా విని అవన్నీ కూడా అర్థం చేసుకుంది, అవగాహన చేసుకుంది. ఆ రోజు పాలకొల్లు ప్లీనంలో పార్టీలో ఒక భీకర పోరాటం, సైద్ధాంతిక పోరాటం జరిగితే ఆ సైద్ధాంతిక పోరాటంలో ఆనాటి నాయకత్వం విప్లవోద్యమం వైపు అడుగులు వేస్తే కుటుంబాన్ని తృణప్రాయంగా ముగ్గురు పిల్లలు, భర్త, భవబంధాలు, అమ్మా నాన్న అనుబంధాలు, అక్కా చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అన్నీ వదిలేసి విప్లవ బాట పట్టింది, అడవి బాట పట్టింది. ఆ రోజుల్లో అసలు అదే మొదటి దళం, అదే మొదటి ప్రస్థానం అడవిలోకి.
సిపిఎం పార్టీ నుంచి విడిపోయి ఒక రివిజనిస్ట్ పంతాన్ని కాదని ధిక్కరించి మొట్టమొదటి ఒక తాము ఏ సైద్ధాంతిక వాదనలు చేశారో భారత విప్లవానికి ముందు తీసుకెళ్ళడానికి నక్సల్బరీ వసంత మేఘ గర్జనకి స్పందించి ఆ నక్సల్బరీ నాటిన విత్తనాలు, ఆ నక్సల్బరీ చాళ్లలో మొలకెత్తిన విత్తనాల్లో మేము ఉన్నామంటూ వచ్చారో ఆ తరంతో, ఆ గ్రూప్తో తను కూడా ఒకటయింది. అట్లా వచ్చి మొదటిసారిగా తుపాకీ పట్టింది. ఎన్నో ఆ అడవిలో ఆ ఆదివాసీలతో కలిసి ఆ గుండాల ప్రాంతం, ప్రధానంగా గుండాల్లో ఇక్కడున్న మురళన్న వీళ్ళందరూ చెప్తారు, గుండాల ప్రాంతంలో తను కేంద్రంగా పనిచేసింది. ఒక ప్రాంతాన్ని ఎంచుకుంది, అడవిలో ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళింది, ఏం చేయమంటే అది చేసింది. ఆ రోజు రాధక్క ఒక మైదాన ప్రాంతం నుంచి వచ్చిన, ఒక ఆధిపత్య కులాల నుంచి వచ్చినటువంటి మహిళ, తనకున్నటువంటి వర్గ స్వభావాన్ని, తనకున్న అంటే అది మధ్యతరగతి వర్గం, పెటీ బూర్జువా వర్గం, ఆ వర్గ స్వభావాన్ని వదులుకొని తాను ఉద్యమంలో మమేకమైన తీరు ఇది రేపటి తరానికి, ఈనాటి తరానికి చెప్పాలి. ఇది మన చరిత్ర. కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రను చదువుకుని ఎంతో మంది ఇక్కడున్న నా ముందు కూర్చున్న చాలా మంది కమ్యూనిస్టు భావజాలాన్ని గుండెల నిండా పదిలం చేసుకుని ఈ రోజుకి కూడా ఆ ఎర్ర జెండాని పట్టుకుని ప్రయాణం అవుతున్నటువంటి వాళ్ళని నేను చూస్తున్నాను. నా ముందు చాలా మంది ఉన్నారు. కానీ మనం కమ్యూనిస్టు చరిత్రలు అంటే చైనా విప్లవోద్యమం, మావో గురించో, లేకపోతే అక్టోబర్ విప్లవం రష్యా గురించో, లెనిన్ గురించో ఈ చరిత్రలు చదువుతూ చెప్తూ వెళ్తున్నాం, అవి చెప్పాల్సిందే. కానీ మన నాయకుల చరిత్రలు వీళ్ళు చండ్ర పుల్లారెడ్డి గారు, రాధక్క, దొరన్న, ధర్మన్న, బాటన్న, కొండన్న, ఒకళ్ళ ఇద్దర ఎందరో ఎందరో అమరవీరులు. ఈ చరిత్రని చెప్పాలి, ఈ చరిత్రని మనం అర్థం చేసుకోవాలి. రాధక్క గురించి వాళ్ళ సంతాప సభ జరుపుకుంటున్నామంటే రాధక్క జీవితాన్ని అర్థం చేసుకోవాలా, రాధక్క అందించి వెళ్ళిన స్ఫూర్తిని మనం అర్థం చేసుకోవాలా. అవన్నీ అర్థం చేసుకోకుండా ఆ విప్లవం గురించి మాట్లాడితే చాలా బాగుంటుంది. విప్లవోద్యమంలో ML, CPI ML, new democracy అంటే చాలా రెవల్యూషనరీగా ఉంటుంది అనే కాడ మనం ఆగిపోతున్నాం. అది చాలా బాధతో చెప్తున్నాను నేను. విప్లవం అంటే విందు భోజనం కాదని ఎందరో చెప్పారు, కానీ వాళ్ళ విప్లవం అంటే చాలా క్రేజీతో పీడిఎస్ అన్నా, లేకపోతే ఏఐకెంఎస్ అన్నా, లేకపోతే ఎంఎల్ అన్నా ఒక క్రేజ్తోనో, లేకపోతే ఒక ఉన్న వాటిల్లో ఒక బెస్ట్ రెవల్యూషనరీ ఒక పేరుంటుందనో అట్లా ఆలోచిస్తున్నారే కానీ అది పేరు కోసమో మన సంతృప్తి కోసమో కాదు, ఒక ఆశయం కోసం ప్రయాణం, ఒక ఆశయం కోసం ఒక నిబద్ధతతో నడవాల్సినటువంటి మనం ఏం తెలుసుకుంటున్నాం, ఏం అర్థం చేసుకుంటున్నాం? ఇప్పటి వరకు రాధక్క చరిత్ర మనకు చాలా మందికి తెలియదు. చంద్రపుల్లారెడ్డి గారి ఆయన ప్రతిఘటన పోరాట పంత రచించిన వ్యూహకర్తగా ఒక తెలిసేమో కానీ ఆయన జీవితంలో వచ్చిన ఒడిదుడుకులు, ఆయన చదువు, ఆయన ఎమ్మెల్యేగా చేసినటువంటి స్ట్రగులు, పార్టీలో చేసినటువంటి స్ట్రగులు, ఆయన జీవితం ఒక ధనిక రైతుగా ఆయన విప్లవోద్యమానికి ఒక దశాదిశ నిర్దేశకుడు. నిజం చెప్పాలంటే ఇవాళ సిపి రెడ్డి గ్రూపులు ఇక్కడ ఇంతమంది ఉన్నారు, కానీ ఎవరైనా ఒక కాన్ఫిడెంట్ గా ఆత్మస్థైర్యాన్ని పెంచే విధంగా సిపి రెడ్డి గారి గురించి ఆవిష్కరిస్తున్నారా? ఇవాళ దండకారణ్యంలో మధ్య భారతంలో విప్లవోద్యమాన్ని నిర్మిస్తున్నటువంటి మావోయిస్టులు సైతం వాళ్ళు ప్రయాణం చేసిన వాళ్ళు మొదలెట్టిన చారు మజుందార్ లైన్లో లేరు. చారు మజుందార్ చెప్పిన నక్సల్బరీ పంథాని మావోయిస్టులు ఇవాళ అమలు చేస్తే ఇంత విస్తరించేవాళ్ళు కాదు. ఖచ్చితంగా ఆ రోజు ఎన్నోసార్లు వాళ్ళు కూడా చెప్తారు, ఆనాడు ఆ పంతాన్ని అమలు చేయడానికి మన పక్కనున్న ములుక్కి వచ్చి పొట్ల రామనరసయ్య చేసినటువంటి అనుసరించినటువంటి పోరాట పంథాన్ని వాళ్ళు తీసుకున్నారు. ప్రజా సంఘాల నిర్మాణం కానీ ఒక ఎన్నికలు తప్ప మిగతా అంశాలన్నింటిలో కూడా ప్రజా సంఘాల నిర్మాణం, పని విధానం అనేక అంశాలలో ఆనాడు సిపి రెడ్డి గారు ఏదైతే ముందుకు తీసుకొచ్చారో దానిని స్వీకరించారు. వాళ్ళు కూడా నిజాయితీగా మేము చారు మజుందార్ పంథా నుంచి బయటకు వచ్చి ప్రజా సంఘాలతోటి ఇవాళ ఆనాడు కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి గారు చెప్పినటువంటి అనేకం మేము కూడా స్వీకరించామని నిజాయితీగా వాళ్ళు చెప్పరు. ఇవాళ సిపి రెడ్డి గారి పంతాన్ని పాటిస్తున్న అనేక ముక్కలుగా ఉన్న మనము సిపి రెడ్డి గారి పంత అది ఎంత ప్రాక్టికల్ గా అమల్లోకి తీసుకెళ్ళగలిగినటువంటి ఒక సైద్ధాంతిక పునాది ఉన్నది అని మనం కూడా చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే అనేక చీలికలు, పీలికలు, దౌర్భాగ్యం, నాయకత్వంలో ఉన్న జాడ్యం, అనేక లోపాలతోటి ఈరోజు కొట్టుకుంటున్నటువంటి విప్లవోద్యమం ఇవాళ ఆ రోజు ఆ తరం చేసినటువంటి త్యాగాలు పక్కన పెట్టండి, వాళ్ళ ఆచరణ, వాళ్ళు అమలు చేసినటువంటి సిద్ధాంతం, వాళ్ళ ఆచరణ, వాళ్ళు పంచిన భూములు 10 లక్షల ఎకరాల భూములు ఊరకనే వచ్చినాయా? భూమి మీద ఆశ ఉంటేనే వచ్చినాయా? ఆ భూమి కోసం చేసినటువంటి పోరాటం, ఆ పోరాట పంతాన్ని స్వీకరించిన నాయకుల ఆచరణ గురించి కూడా మనం తెలుసుకోవాలి. అది గత చరిత్రగా మనం చూడొద్దు, అది నడుస్తున్న చరిత్రగా దాన్ని మార్చాలి. అట్లా కనుక చేసినట్లయితే, అట్లా గట్ల చూసినట్లయితే ఇవాళ ఈ రాధక్క జీవితం చాలా అద్భుతమైనటువంటి ఒక విప్లవ ఆచరణ. చండ్రపుల్లారెడ్డి గారు ఆ ప్రభావం.
తమ ఉద్యమంలోకి వచ్చింది, సహచరులతో కలిసి ఒక మహిళా దళాన్ని నడిపింది, పురుషులతో కలిసి అందరితో కలిసి దళంలో పనిచేసింది. పార్టీ ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళింది, పెన్ను పట్టుకోమంటే పెన్ను పట్టుకుంది, గన్ను పట్టుకోమంటే గన్ను పట్టుకుంది, క్లాసులు చెప్పమంటే క్లాసులు, రాజకీయ తరగతులు చెప్పింది. అటువంటి రాధక్కని ఈరోజు మనం అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి. ఆమంటే చండ పిల్ల, ముగ్గురు పిల్లల్ని మొగుడిని వదిలేసి కుటుంబాన్ని వదిలేసి వచ్చింది అని చెప్పి చెత్తగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మనలో ఉన్నారు, మన ముందున్నారు, అంతకు ముందు ఉన్నారు. ఆ రోజు దేవులపల్లి వెంకటేశ్వరరావు గ్రూప్ అదే పని కట్టుకుని గోవర్ధన్కి నాకు తెలుసు, మేము కాలేజీలో పీడిఎస్గా ఉంటే డిఎస్ఓగా ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడో అడవిలో పడి ఎవ్వరికి కనపడి అడవిలో ఉన్నటువంటి రాధక్క గురించి నైతికంగా మాట్లాడేవాళ్ళు. విప్లవకారులు అనేవాళ్ళు, మార్క్సిస్టులు అనేవాళ్ళు ఈ మోరల్ జడ్జిమెంట్స్ లోకి, అంటే ఇటువంటి తీర్పరి ఆలోచనలోంచి బయటకు రావాలి. ఇవి చాలా సంకుచితమైనవి. రాధక్క చుట్టూ అవే. ఈ మధ్య కూడా చెరుకూరి సత్యనారాయణ అని ఆయన 3 ఏళ్ల క్రితం ఒక ఆర్టికల్ రాశాడు. ఆయన ఒక సందర్భంలో పరుచూరులో కలిస్తే చాగంటి భాస్కర్ రావు గారి వర్ధంతిలో నేను మాట్లాడడానికి వెళ్తే నేను అడిగాను, ఇంకా మీరు బాగుపడరా, మీరు ఎదగరా, ఏంటి ఎప్పుడో జరిగిపోయిన సిపి రెడ్డి గురించి, రాధక్క గురించి ఇవాళ మీరు ఆర్టికల్లో రాశారంటే మీరు ఎక్కడున్నారు, మీరు ఏ సిద్ధాంతం గురించి ప్రజల్లో చర్చించాలనుకుంటున్నారు, ఎవరి గురించి మీరు కాన్ఫిడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏ ఉద్యమం గురించి, ఏ విప్లవోద్యమం పట్ల మీకు నిబద్ధత ఉంది, మీకు ప్రేమ ఉంది, మీకు కమిట్మెంట్ ఉందో చెప్పండి అంటే ఆయన అది కాదు ఇది కాదు, విప్లవకారులకి నైతికత అని మాట్లాడాడు. ఏది నైతికత? ఎంతో మంది మగవాళ్ళు కుటుంబాలు వదిలేస్తే విప్లవోద్యమం కోసం అది త్యాగం అవుతుంది. అదే రాధక్క అదే కుటుంబాన్ని వదిలేసి వస్తే ఎందుకు త్యాగం కాదు, ఎందుకు మోరల్ జడ్జిమెంట్లు ఇచ్చారు? ఇవన్నీ కూడా ఆలోచించాలి. అంతేకాదు, భర్తను వదిలేసి పిల్లల్ని వదిలేసి ఆమె వస్తే, భార్యని పిల్లల్ని వదిలేసి వస్తే ఆశయంలో ఒకటయ్యారు, అది మర్చిపోకూడదు. చాలా అన్యాయంగా ఆయన కోసం వచ్చిందని చెత్తగా చీప్గా రాసిన రాతలు ఆమెకు ఎంత ఆవేదన కలిగిస్తుంటాయి. విప్లవోద్యమంలో మహిళల భాగస్వామ్యం పెరగడానికి ఇటువంటివి ఎట్లా ఆటంకంగా ఉంటాయి, ఇవి కూడా చర్చించారు. రాధక్క తుపాకీ పట్టుకుంది, పోరాడింది, అరెస్ట్ అయింది, తుపాకులు కొనుక్కుని వస్తూ వాళ్ళ మొగళ్ళు కూడా చేయలేని పని అది. మన పగడా వెంకన్న ఆ పనిలోనే వెళ్ళి చనిపోయిన విషయం మనకు తెలుసు. ఆ తుపాకులు తీసుకురావడానికి వెళ్ళినటువంటి మురళి రాజస్థాన్ జైల్లో మగ్గిన విషయం తెలుసు. అంతటి సాహసోపేతమైన పని ఆనాడు రాధక్క చేసింది. ఇవన్నీ రాధక్క అంటే ఇవేవి గుర్తుకు రాకుండా ఆమె పిల్లల్ని వదిలేసి వచ్చిందనే మాటను, లేకపోతే ఇంకొకటి పెళ్లి చేసుకుందనేటువంటి మాటను మాత్రమే మాట్లాడగలిగే సంకుచిత స్వభావాల నుంచి ఇవాళ విప్లవోద్యమం బయటికి రావాలి. పితృస్వామిక భావజాలం, ఫ్యూడల్ సంస్కృతి మనని కూడా వెంటాడుతుంది అనడానికి ఇటువంటివి రాధక్క చుట్టూ. అసలు ఒక విప్లవ పార్టీ, అది మన పార్టీయే. 84లో చీలిన మన పార్టీయే, మన నాయకత్వమే ఈ రోజు మన పార్టీలో నైతికంగా దిగజారి లేదా అనేక పార్టీ వ్యతిరేక పనులు చేస్తూ లేదా ఆర్థిక అరాచకత్వానికి దిగబడిన చంద్రన్న కూడా ఆ రోజు లేదా ఆనాటి మన పార్టీ నాయకత్వం కూడా పుల్లారెడ్డి భాగోతం అని రాస్తే అది కూడా చాలా చర్చ అయింది. ఎందుకంటే పుల్లారెడ్డి గురించి ఆయన ముందుకు తెచ్చిన ప్రతిఘటన పంతా మనకు గుర్తు రావాలి. ఆయన భరద్వాజ్ ప్లీనంలో లేదా పాలకొల్లు ప్లీనంలో ఆయన వాగ్ధాటితో ఆ రోజు ఒక విప్లవ పంతాన్ని మొత్తం దేశవ్యాప్తంగా విస్తరింపచేసిన ఆయన పోరాట పటిమని, ఆయన ఆచరణని గుర్తు రావాలి. కానీ వ్యక్తిగత విషయాలకు ప్రాధాన్యత ఇచ్చి విప్లవోద్యమానికి చాలా విఘాతం కలిగించి దెబ్బతీసినటువంటి పార్టీ నేతలు మనతో ఉండొచ్చు, మనతో ఉండకపోవచ్చు, లేదా మన బయట ఉండొచ్చు. కానీ ఈ ధోరణి నుంచి బయటపడాలి. ఎందుకంటే రాధక్క చాలా ఆ క్షోభలకి గురి చేసినటువంటి సందర్భాలు కాబట్టి అవి కూడా నేను ఈ సందర్భంగా తెస్తూ, అట్లాగే రాధక్క జీవితంలో ఆమె ఎక్కడ ఉన్నా కూడా ఎప్పుడు కలిసినా కూడా విప్లవోద్యమ స్ఫూర్తిని అందిస్తూ మాట్లాడేది. అసలు ఆ రోజు చాలా మంది పెద్ద సంఖ్యలో ఉండేవాడు, పీడిఎస్లో కానీ లేకపోతే ఏ సంఘంలో కానీ పార్టీలో కానీ ఎప్పుడు కలిసినా ఆమె మోటివేట్ చేస్తూ, అంటే మళ్ళీ విప్లవోద్యమంలోకి లాగడం కోసం, నిలబెట్టడం కోసం ఆమె ఇచ్చిన స్ఫూర్తి అది చాలా గొప్పది. ఆమె ఎప్పుడు పోసుకో కబుర్లు, టైం పాస్ ముచ్చట్లు ఎప్పుడు పెట్టలే. ఆమె మా ఆఫీసులో కలిసినా ఎక్కడికి తీసుకుపోయినా ఆవిడ మమ్మల్ని పోతూ పోతూ కూడా మాట్లాడిన మాటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. అంటే ఎంత నిబద్ధత ఉంటే, ఎంత కమిట్మెంట్ ఉంటే అట్లా ఉంటారు ఎవరైనా. ఆమె సిపి రెడ్డి గారు ఆయనంత స్పీడ్తో ఇంగ్లీష్లో డిక్టేట్ చేస్తే ఆమె టైప్ చేసేది ఇంగ్లీష్లో. ఆయన స్పీడ్ని తట్టుకుని, మరి ఆ రోజుల్లో డిటిపీలు లేవు, కంప్యూటర్స్ లేవు, అయితే రాయాలా, వీళ్ళందరూ కూడా స్టెన్సిల్స్ పెట్టి రాసేటోళ్ళంట. మురళి కూడా చెప్తున్నాడు మొన్న. అట్లా రాత, ఆయన స్పీడు, ఆయన వాగ్దాటి, ఆయన భాష, ఆయన సైద్ధాంతిక పటిమ, దాన్ని తను ఈక్వల్గా క్యాచ్ చేసి రాసేది. ఒక నాయకుడిని వ్యక్తిగతంగా కనిపెట్టుకుని నిలబెట్టుకోవడం కోసం, ఆయనకి ఉద్యమంలో అనారోగ్యానికి గురి కాకుండా కొనసాగడం కోసం, ఆయన నాయకత్వం ఈ దేశ విప్లవోద్యమానికి అందించడంలో భాగంగా సహచరిగా ఆమె తోడుగా నిలిచిన తీరును కూడా మనం ఆదర్శంగా చెప్పుకోవాలి. రాధక్కంటే గుర్తు రావాల్సింది ఆమె సాహచర్యం. రాధక్కంటే పితృస్వామిక కుటుంబాన్ని ధిక్కరించిన తీరుని పెట్టి అవమానించడం కాదు. రాధక్క ఒక సహచరుడికి ఎంత ఊతమిచ్చింది, ఎంత బాసటగా నిలిచింది. వాళ్ళు ఇక్కడ ఉన్న కామ్రేడ్స్ అందరూ కూడా నా సహచరుడు విప్లవోద్యమంలో తోడుగా ఉంటే నేను ఎంత పని చేయగలిగాను. అట్లాగే ఆ రోజు సిపి రెడ్డి గారు గొప్ప నాయకుడికి సహచరిగా రాధక్క కాంట్రిబ్యూషన్ ఎంత గొప్పది, ఎంత అర్థం చేసుకుని ఆయన ఆశయాన్ని పంచుకుంది. ఆయన జీవితాన్ని కాదు, శరీరాన్ని కాదు, ఆశయాన్ని పంచుకుంది. ఆ ఆశయాన్ని తుదకంటా కూడా ఆమె కొనసాగించడంలో చాలా ఘర్షణ పడింది. అందులో భాగంగా ఆయన భాషను అందుకుంది, భావాన్ని అందుకుంది. ఆయన చెప్పింది యథాతథంగా పేపర్ మీద పెట్టగలిగేంత చైతన్యాన్ని చాలా 10th class చదివి పాలిటెక్నిక్ చదివిన ఆమె అంత స్థాయికి ఎదిగిందంటే అది ఒక ఖచ్చితమైనటువంటి కసరత్తు. ఆమె దానికోసం చాలా ఎక్సర్సైజ్ చేసింది, దానికోసం చాలా తపనతోటి, దృఢ నిశ్చయంతో, తపనతోటి విప్లవోద్యమానికి అంకితం అవ్వాలనే భావంతో ఉన్నప్పుడే అవన్నీ ఎవరైనా నేర్చుకోగలుగుతారు, సాధించగలుగుతారు. ఆయనని బాంబే పంపిస్తే బాంబేలో ఉండి యూజీలో ఉంది, ఇంకెక్కడెక్కడో యూజీలో ఉంది, అరెస్ట్ అయింది, మళ్ళీ యూజీలోకి వెళ్ళింది. అట్లా ఏ సందర్భంలో చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, కుటుంబం అంటే బలహీనత ఉండొచ్చు, లేకపోతే పిల్లలు అనే బలహీనతలు ఉండొచ్చు, ఇవన్నీ కామన్, అందరికీ ఉన్నాయి, మగవాళ్ళకు కూడా ఉన్నాయి. కానీ ఒక మగవాళ్ళని మనం అర్థం చేసుకున్నట్లుగా వాళ్ళని వాళ్ళు చేసే త్యాగం మహిళలు చేస్తే నేను కూడా ఈ రోజు కూడా ఎదుర్కొంటున్నా. మనం చేస్తే ఆడవాళ్ళు చేసేవన్నీ త్యాగాల కింద రావు. అందుకని చాలా విశాలమై మన ఆలోచనలని మనం విస్తరింప చేసుకోవాలి. అన్ని రకాల వివక్షతలకి, అసమానతలకి వ్యతిరేకంగా మనం ఆలోచించగలిగినప్పుడే ఇటువంటి నాయకుల త్యాగాలు, వాళ్ళ జీవిత ఆచరణలు మనకు అర్థమవుతాయి. వాటి చుట్టూ నైతికపరమైన విషయాలని తీసుకొచ్చి కించపరిచే స్వభావాలని వదులుకోవాలి. అది రాధక్కకు సంబంధించిన ఒక అంశంగా నేను మీ అందరి ముందు ప్రస్తావిస్తూ, ఇక ఆమె జీవితం మొత్తం కూడా విప్లవోద్యమానికి అంకితం, ఆమె ఆచరణ అంతా కూడా విప్లవోద్యమమే. అనేక అంశాలు ఇంకా మనం ముందు ముందు కూడా ఆమె జీవితాన్ని స్టడీ చేసి దాన్ని ఇంకా కూడా ఈనాటి తరానికి, భావి తరాలకు అందించాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి వాళ్ళ చరిత్రలన్నీ కూడా తిరిగి వాటిని మనం రికార్డ్ చేయాల్సిన అవసరం ఉంది. రాధక్క అంటే మాధవన్న రాసిన ఒక ఆర్టికలే కాదు, దాంట్లో చాలా అంశాలు ప్రస్తావన తెచ్చారు. అది ఒక హిస్టారికల్ గా ఆమె జీవితం, ఆమె పయనం, ఆమె అడవి ఉద్యమం, ఆ అడవి బాటలో ఆమె జీవితం ఒక హిస్టారికల్ గా చారిత్రాత్మకంగా ఈ దేశ విప్లవోద్యమాన్ని, ఈ గమనాన్ని చూపించింది. అయితే దాన్ని ఇంకా లోతుగా కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని భావిస్తూ ఇక నేను చివరిగా ఒక విషయం చెప్తున్నాను. ఆనాటి చరిత్రను చదవడం అంటే, ఇవాళ విప్లవోద్యమాన్ని కొనసాగించడం అంటే మన చుట్టూ ఉన్న అనేక విషయాలను కూడా మనం తెలుసుకున్నప్పుడే మన ఆశయానికి మనం నిలబడి పనిచేయగలుగుతాం. మన ఆశయం అంటే మన చుట్టూ, మన వరంగల్లోనూ, మన హైదరాబాద్లోనూ, మన నలుగురు మధ్య వచ్చే గొడవలు, లేదా ఈ నాయకుల మధ్య, ఈ నాయకులలో ఉన్న అనేక భావ దరిద్రాలకు సంబంధించింది విప్లవం కాదండి. అది విప్లవం కాదు. నాయకులు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళలో భావ దరిద్రం ఉంటే దాని నుంచి వాడు బయటకు రావాలి, వాడు బయటకు వచ్చేదిగా క్యాడర్ మనం ఆలోచించాలి. మనలో మనలో ఏంటి ఈ విప్లవం నాకేమిచ్చింది, నేను ఎన్ని ఎకరాల భూమి సంపాదించినా, ఎంత ఆస్తి సంపాదించినా, ఇల్లు కట్టుకున్నానా లేదా, ఇది కాదు విప్లవోద్యమం అంటే, ఇది కాదు. అదే మన పెద్దల చరిత్ర, అదే మన నాయకులు మనకు చూపించిన దారి. దాన్ని మనం అర్థం చేసుకోకపోతే, ఆ స్పిరిట్ మనం తీసుకోకపోతే మనము ఇవాళ ఎక్కడ ఉంటాం? ఇంకా ఇదే దరిద్రంలో కొట్టుకుంటూ ఉంటాం. బయట ఏం జరుగుతుంది ఇవాళ? అమెరికా పెద్ద పెట్టుబడిదారి దేశం అండి అమెరికా. అమెరికా అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అని మనం అనుకుంటున్నటువంటి స్థితిలో అమెరికాలో ఏం జరుగుతుందో చూద్దాం. 5 లక్షల మందితో ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తున్న అమెరికాని వ్యతిరేకిస్తూ, జో బైడెన్ ని ధిక్కరిస్తూ అక్కడ ప్రదర్శనలు జరుగుతున్నాయి. 5 లక్షలు, 3 లక్షలు San Francisco, California, New York, అనేక నగరాల్లో, బోస్టన్ కానీ అనేక నగరాల్లో 1 లక్ష, 5 లక్షలు, 3 లక్షలు, 2 లక్షలు, 7 లక్షలు ఇట్లా ర్యాలీలు జరుగుతున్నాయి. అంటే అక్కడ పెట్టుబడిదారి దేశంలో మార్క్సిజాన్ని ప్రేమిస్తూ ఎందరో వస్తున్నారు. కమ్యూనిజం విస్తరిస్తోంది, మార్క్సిజం చాలా విశ్వాసాన్ని కల్పిస్తుంది. మనము ఇంత పెద్ద చరిత్ర పెట్టుకుని, ఇన్ని నాయకుల త్యాగాలు, అనుభవం, ఆచరణ పెట్టుకుని విశ్వాసాన్ని కోల్పోతున్నాం, స్పిరిట్ ని కోల్పోతున్నాం. కానీ ప్రపంచ దేశాల్లో ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తున్న అమెరికా, అమెరికా పెట్టుబడులు, అమెరికా వ్యాపారాల మీద పెద్ద ఎత్తున నిరసనలు వస్తున్నాయి. వాషింగ్టన్ లో ఉన్న వైట్ హౌస్ ను 30,000 మంది పిల్లలు ముట్టడించారు. అమెరికాలో ఉన్న హార్వర్డ్ యూనివర్సిటీ, అనేక యూనివర్సిటీల్లో 2 నెలలు, నెలన్నర ఎన్క్యాంప్మెంట్స్ విద్యార్థులు చేశారు. మన పీడిఎస్ లాంటి వాళ్ళు ఇక్కడ యూనివర్సిటీల్లో అనేక సమస్యలు ఉన్నాయి, పోస్టింగులు లేవు, ఖాళీలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. ఒక్క రోజు కూడా యూనివర్సిటీని ముట్టడించే పరిస్థితి లేదు. ఇవన్నీ మనం ఎందుకు మాట్లాడుకోవాలి అంటే మన చుట్టూ విప్లవాలు లేస్తున్నాయి. మార్క్సిజం పట్ల విశ్వాసం, అమెరికా పెద్ద షిప్ స్పెయిన్ వస్తే స్పెయిన్ లో ఉన్న పోర్ట్ అంటే ఆ ఓడ తీరంలో ఉన్న కార్మికులు ఆ షిప్ను మేము రానివ్వం, ఇజ్రాయెల్ ని సపోర్ట్ చేసిన నీచ అమెరికా షిప్ని స్పెయిన్ గడ్డ మీద ఆగనీయమని అక్కడ పోర్టు కార్మికులు తిరగబడితే స్పెయిన్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే అక్కడ అన్లోడ్ చేయకుండా షిప్ వెనక్కి వెళ్ళిపోయింది. దక్షిణాఫ్రికా పోర్ట్స్ లో 2 నెలలుగా అమెరికా ఏవి రానివ్వడం లేదు. ప్రపంచమంతా తిరగబడుతుంది కరడు కట్టిన సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా. లక్షల్లో జనం కదులుతున్నారు. అవి ఎందుకు మనం అర్థం చేసుకోలేకపోతున్నాం? అమెజాన్ లాంటి కంపెనీలలో కార్మికులు యూనియన్లు పెట్టి పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు. స్టార్ బక్స్ లాంటి అనేక కంపెనీల్లో ఇవాళ విప్లవం అంటే మనం చేసిందే, మన అడవిలో చేసిందే కాదు. కూడా సమాజంలో అనేక పోరాటాలు అనేక రూపాల్లో వస్తున్నాయి. అవి మనం అర్థం చేసుకున్నప్పుడు మన లైన్ ఎంత కరెక్టో మనకు అర్థమవుతుంది. మన పెద్దలు చేసిన పోరాటాలు లేదా వాళ్ళు మన ముందు చూపించిన ఒక సైద్ధాంతిక దారి అది ఎంత కరెక్టో మనకు అర్థమవుతుంది. ఇవాళ కమ్యూనిజం పట్ల విశ్వాసాన్ని కోల్పోతున్నటువంటి స్థితిలో ప్రపంచంలో అనేక దేశాలు విశ్వాసాన్ని పెంచుకుంటుంటే, ఈ దేశంలో ఒక ఫ్యాసిస్ట్ ప్రభుత్వం మొత్తం వెనక్కి నడిపిస్తుంటే, మనువాదం వైపు వెళ్తుంటే దాన్ని ప్రతిఘటించడంలో మన యాక్షన్ ప్రోగ్రామ్ ఏంటి, మన కార్యాచరణ ఏంటి? ఈ ఫ్యాసిస్టులు రాముడి పేరుతో లేకపోతే అయోధ్య అక్షంతలు ఊరూరా చల్లుతుంటే ఎక్కడైనా మాట్లాడామా మనం? అయోధ్య అక్షంతలు ఇంటింటికి చల్లితే మనకి ఇష్టం లేకపోతే తీసుకోలేదేమో, కానీ దాన్ని అంతకన్నా ఉన్నతమైనటువంటి ప్రొటెస్ట్ గా మనం మాట్లాడగలిగామా? కాషాయీకరణ జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ఒకప్పుడు విప్లవోద్యమాల కేంద్రాలు, విప్లవోద్యమ కిల్లాలు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ లో బీజేపీ పెరుగుతోంది. ఎందుకు పెరుగుతోంది? ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. ఇవాళ మన చుట్టూ ఏం జరుగుతుంది? విప్లవోద్యమం ఆ రోజు విప్లవోద్యమాన్ని ఎరుపెక్కించడానికి లేదా దాన్ని అంత బలంగా విస్తరించడానికి ఒక స్ఫూర్తిని అందించినటువంటి ఆ వాతావరణం ఇవాళ లేదు. మరి మనం మన కార్యకర్తలు, మన విప్లవోద్యమ కార్యకర్తలు, నేను నాయకులను నమ్మట్ల, కార్యకర్తలు మనం కార్యకర్తలుగా భావజాలాన్ని పెంపొందించడానికి, విస్తరింప చేయడానికి, ఎంత జనంలోకి తీసుకెళ్ళడానికి మన దగ్గర ఉన్న ప్రోగ్రామ్ ఏంటి? ఎంతసేపు మనం టోకెన్ ప్రొటెస్ట్, ఒక ధర్నా చేసినామా, ఒక ర్యాలీ చేసినామా, అది కాదు. ఎంత మందిలోకి తీసుకెళ్ళగలుగుతున్నాం ఈ ఫ్యాసిస్ట్ వ్యతిరేక భావజాలాన్ని? మామూలు వాళ్ళు కూడా ఫ్యాసిజానికి వ్యతిరేకంగా నిలబడుతున్నారు, రాస్తున్నారు, మాట్లాడుతున్నారు, ఆలోచిస్తున్నారు, ఆలోచింపచేస్తున్నారు. ఇవాళ బీజేపీని ఓడించడానికి ఈ మాత్రమైనా కొంతైనా వాళ్ళ ఓట్లు తగ్గినాయి, వాళ్ళ సీట్లు తగ్గినాయి అంటే ఖచ్చితంగా ఆ కృషి జరిగింది ఈ దేశంలో డెమోక్రాట్స్ నుండి, అనేక మన విప్లవకారుల నుంచి డెమోక్రాట్స్ వరకు. కానీ ఈ ఫ్యాసిజాన్ని తిప్పికొట్టడానికి ఇది సరిపోతుందా? ఈ ఫ్యాసిజాన్ని తిప్పికొట్టడానికి మనం మరింతగా మన ఆలోచనలను పదునెక్కించుకోవాలి. ఈ విప్లవోద్యమ ఆచరణని మనం కార్యరూపం దాల్చాలి. దానికి ఒక కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకోవాలి. విపరీతంగా దానికోసం మనం కృషి చేయాలి. అప్పుడే ఇక్కడ ఫ్యాసిజాన్ని వ్యతిరేకిస్తాం. ప్రపంచ దేశాల్లో ఒక స్ఫూర్తితో జరుగుతున్న అనేక అమెరికా వ్యతిరేక పోరాటాలు కావచ్చు, కమ్యూనిస్టు అనుకూల పోరాటాలు కావచ్చు, వాటి స్ఫూర్తిని మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనం అందించగలుగుతాం. ఆ వైపు మన ఆచరణను మనం ఎంచుకోవాలి. ఇవాళ ఏ ఉద్యమాల్లో అయినా భాగస్వామ్యం పెరగకుండా అవి విజయవంతం కావు. అట్లాగే ఆకాశంలో సగం, అనంత కోటి నక్షత్రాల్లో సగం, పోరాటంలో సగం అన్నాడు మావో. మనం మావో గురించి మాట్లాడతాం, మావోనే మనకి ఆదర్శం, పంతా చూపించారు. ఒక లైన్ అనేది ఈ దేశంలో వ్యవసాయక విప్లవాన్ని, నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని మనం అమలు చేస్తున్నామంటే అది ఒకటి కీలకం అని చెప్పుకుంటాం. కానీ ఆయన చెప్పిన ఈ ఆకాశంలో సగం, అనంత కోటి నక్షత్రాల్లో సగం అని అనుకున్న మహిళల భాగస్వామ్యం తగ్గిపోతుంది. ఎందుకు? చాలా తగ్గిపోతుంది. మహిళల భాగస్వామ్యం తగ్గిపోతుంది, ప్రజల భాగస్వామ్యం తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా ఆలోచించవలసిన సందర్భం రాధక్కకి నివాళి ఇచ్చే సందర్భం అనుకుంటున్నాను. రాధక్కకి నివాళి అర్పిద్దాం, ఆమె ఇచ్చిన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్దాం, ఆమెతో పాటు ఎందరో అమరులు మనం చేసిన త్యాగాల్ని మననం చేసుకుందాం, స్మరించుకుందాం, ఆ ఉద్యమాల్ని బతికించుకుందాం, ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దాం. మారుతున్న కాలానికి అనుగుణంగా అనేక మార్పులు చేసుకుంటూ అసలు కీలకమైన స్ఫూర్తిని పోగొట్టుకోకుండా నిజాయితీతో, నిబద్ధతతో, విప్లవం అంటే డబ్బులు సంపాదించడం కోసం కాదు, విప్లవం అంటే మన వ్యక్తిగత అవసరాలు తీర్చుకోవడం కాదు, విప్లవం అంటే కేవలం మనకున్న కొన్ని కోరికలు తీర్చుకోవడానికి కాదు అనే వాస్తవాన్ని అర్థం చేసుకుని నిజమైన విప్లవోద్యమ స్ఫూర్తిని మనం అందించడం కోసం కృషి చేద్దాం. అదే కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డికి లేదా ఆమె సహచరైన రాధక్కకి, ఇటీవల చనిపోయిన ఆ రాధక్కకి మనం ఇవ్వగలిగే నిజమైన ఘనమైన నివాళి అని తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు.